హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన ఆట అష్టాచమ్మ అన్నమాట. మనం చిన్నప్పుడు ఆడే ఉంటాం కదా. ఇప్పుడు మా పిల్లలకి సెలవులు వచ్చినాయి అని ఈ ఆట నేను గుర్తు చేశాను. సరే అని మా అల్లుడు మా పిల్లలు అందరూ ఆట ఆడుకుంటున్నాము. ఈ ఆటకి కావాల్సినవి చాప్లీసు, చింతపిక్కలు. గవ్వలతోనైనా ఆడుకోవచ్చు. చింతపిక్కలు ఇలా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకుంటే మొత్తం వైట్గా వస్తాయి. ఇక గాజు ముక్కలు మొత్తము సెవెన్ సెవెన్ అన్నమాట. పిక్కలు సెవెన్, ఇవి మనం ఆట ఆడుకునేవి కూడా మొత్తం ఏడు ఏడు ఉండాలి. ఈ ఆటకి నలుగురు కానీ లేదు అంటే ఇద్దరు కానీ ఆడుకోవచ్చు. ఇప్పుడు ఈ ఈ ఆటకి కా ఎలా గీసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఆల్రెడీ ఇదిగో మా పిల్లలు గీసేశారు. మొత్తం సెవెన్ పెట్లు, one two three four five six seven ఇలా రెడీ చేసుకోవాలి. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇలా ఎదురెదురుగా పెట్టుకోవాలి. ఎదురుగా పెట్టుకుని ఇలా నేను ఇప్పుడు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా మొత్తము ఇలా పడితే ఏడు, ఇలా మొత్తము బ్లాక్గా పడితే మట్టికి పన్నెండు, ఇలా ఒకటిగా పడితే మట్టికి దీన్ని పదకొండు అంటారు. దీంట్లో ఒకటి అనేది ఉండదు. మన పుట్టిగడి ఇది అయితే ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇలా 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 వెళ్ళి పడిపోవాలి. మీకు ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు మన కాయిన్స్ ఇక్కడ పెట్టామనుకో, కాయిన్ ఇలా చుట్టూ రావాలి. చుట్టూ వచ్చేసేసేసి ఇక్కడికి రాగానే ఇది ఇట్లా వెళ్ళాలి. ఇలా వెళ్ళి ఇలా ఇట్లా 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 అంతే, పంట అయిపోయినట్టే. మీకు ఈ ఆట కనుక తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మేము మా పిల్లలు మా హస్బెండ్ నలుగురు కలిసి ఆడుతున్నాము. ఇక రండి కూర్చోండి. మీకు తె తెలిస్తే కనుక నాకు అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అది నాకు పదకొండు పడింది. ఫస్ట్గా దేవుడికి ఇచ్చేసాను నేను. ఎప్పుడైనా సరే దేవుడికి ఇవ్వాలి, అప్పుడే మనం నెగ్గుతాము. ఇప్పుడు మూడు పడింది. ఇప్పుడు మా అల్లుడు వేస్తున్నాడు. ఒకటే నవ్వుతున్నారు. అగో దేవుడికి ఇచ్చాడు రెండు వేసి. మా అల్లుడు కూడా మూడు వేసాడు. ఇప్పుడు మా పాప వేస్తుంది.
మా పాప త్రీ వేసింది, ఫోర్ వేసింది. ఇప్పుడు నా వంతు. మా బా మా వారు లేరు, నేను ఆడనని అన్నారు. ఇక అందుకే మేము ముగ్గురమే పెట్టుకున్నాము. ఇప్పుడు నాకు ఫోర్ పడింది. ముందుగా ఎవరు ఎక్కుతారో చూడాలి. లూడో గేమ్ కాడ ఉండేది కానీ ఫోన్లో దానికన్నా ఇలా ఆడుకుంటూనే టైం పాస్ మంచిగా ఉంటుంది. మధ్య మధ్యలో పాప్కార్న్ తింటా కూడా ఆడుకోవచ్చు. అది నాకు పదకొండు పడింది. మళ్ళీ వేస్తున్నాను. దాన్ని దోయం అంటారు, పదకొండు పడిందని. ఇప్పుడు నాకు పదకొండు పడింది, ఎక్కించుకున్నా. ఇప్పుడు ఫోర్ కాబట్టి వన్ టూ త్రీ ఫోర్. చంపుడు ఉండిద్ది, చంపుకుంటేనే లోపలికి వెళ్ళాలి, లేదంటే కనుక చుట్టూ తిరుగుతూనే ఉండాలి రౌండ్ రౌండ్గా. మా పాపకు మూడు పడింది, నాకు ఫోర్ పడింది. One two three four. మా పిల్లలు అయితే నేను వీడియో తీసినానని సైలెంట్గా కూర్చున్నారు. మా అల్లుడు ఎక్కాడు. ఇప్పుడు నా టూ పడిందంటే నాకు చచ్చిపోయింది. అమ్మయ్య ఫోర్ పడింది, ఫోర్ పడింది. నాకు ఇప్పుడు టూ పడాలి. ఎక్కడెక్కడో వేసింది మా పాప అయితే. ఫోర్ పడింది. నాకు టూ పడాలి అని మీరు కోరుకోండి ఫ్రెండ్స్. అరే రే త్రీ పడింది. సో త్రీ పడింది, అది వద్దని ఇది పెట్టుకుంటున్నా. త్రీ పడింది. టూ. నాకు త్రీ పడింది. ఇది డాడీకి. ఇది మస్తు టైం పాస్ ఉండిద్ది. కుడియడంగా ఒక గంట గంట టైం పట్టిద్ది. చంపుకుంటా ఉంటాం కాబట్టి ఎవరిని వదలకూడదు. ఈ ఆటలో మట్టుకి తల్లి లేదు కూతురు లేదు, అందరూ సమానమే. చంపుకుంటూ వెళ్తేనే మనం నెగ్గుతాం, లేదంటే లేదు. ఫైవ్ పడింది. అమ్మ నాకు చచ్చింది. అరే రే అదిగో మళ్ళీ చంపాడు. ఐదు పడేసింది. అదే ఇప్పుడు ఫోర్. చంపంగానే చంపుడు పంది వేయాలి. ఏది చంపుడు పంది వేయవా?
వేసాను నాలుగు.
సంచ మల్లుడు మర్చిపోయాడు, నేను చెప్తే సరే అన్నాడు. ఇప్పుడు త్రీ పడింది.
దేవుడా జై శ్రీరామ్.
ఇప్పుడు నాకు కూడా ఐదు పడితే బాగుంది. మరి ఫోర్ పడింది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ కామెంట్ చేయండి. ఈ ఆట ఆడేసరికి గంట టైం పట్టింది కాబట్టి నేను వీడియో ఇంతటితో ఆపేసిస్తున్నాను. ఏదో సరదాగా తీసాము. మీకు కనుక నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ కామెంట్ చేయండి. ఇంకోసారి అడుగుతున్నాను. Okay, bye friends.